Biggboss season nine weekend episode రోజు తనూజ ముందు ఊహించని నిజాన్ని బయటపెట్టి కళ్యాణ్ని గట్టిగా ఏకిపారేశారట. ఇక ఇంతకీ ఏం జరిగింది అంటే, ఇప్పటికే షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. కింగ్ నాగార్జున గారు తనూజతో మాట్లాడుతూ కళ్యాణ్పై నీ ఒపీనియన్ ఏంటి అని అడగగా, కళ్యాణ్ నాకు పూర్తిగా సపోర్ట్ చేశాడు, కాకపోతే లాస్ట్లో దివ్య తీసేసింది అన్నట్టుగా తనూజ చెప్పిందట. అయితే ఇప్పుడు కళ్యాణ్ పూర్తిగా నిన్నే సపోర్ట్ చేశాడని నువ్వు ట్రస్ట్ చేస్తున్నావా అని అడిగారట కింగ్ నాగార్జున గారు. ఆ మాటకి తనూజ, హా సార్ నాకు ఫుల్గా సపోర్ట్ చేశాడు, కాకపోతే లాస్ట్లో ఆ చైర్ విషయంలో ఇష్యూ అయ్యి దివ్యాని ట్రస్ట్ చేయడము మేబీ అది తప్పైపోయింది అన్నట్టుగా తనూజ మాట్లాడిందట. ఓకే, ఇప్పుడు నిజానికి వచ్చి మనం మాట్లాడదాం ఏం జరిగింది అనేది. కళ్యాణ్ని కూడా నిలబెట్టి, కళ్యాణ్ నువ్వు క్యాప్టెన్సీ టాస్క్లో ఫుల్ ఫ్లెడ్జ్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ తనూజకి సపోర్ట్ చేసావా అని ప్రశ్నించగా, ఇక కళ్యాణ్ అవును సార్, నేనే సప్ నేను తనూజకే ఫస్ట్ ప్రయారిటీ అనుకున్నాను అంటే, మరి నీ సెకండ్ ప్రయారిటీ ఎవరు అని అడగ్గా, నా సెకండ్ ప్రయారిటీ ఇమాన్యుయల్ అనుకున్నాను అని కళ్యాణ్ చెప్పాడట. నువ్వు ఈ టాస్క్ ఏదైతే ఆడావో చివరిగా మొన్న క్యాప్టెన్సీ టాస్క్ తనూజ కోసం అని చెప్తున్నావు కదా, అది ఫుల్ ఫ్లెడ్జ్గా తనూజ కోసమే ఆడావా నువ్వు అని అడగగానే ఇక కళ్యాణ్ మౌనంగా ఉండిపోవడం జరిగింది. ఎందుకంటే కళ్యాణ్ అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా తనూజ కోసం ఆడలేదు. చైర్ని దివ్య మాటలు నమ్మి వదిలేయడానికి one of the reason Emmanuel అని చెప్పాలి. సో ఇక్కడ ఏం ప్లాన్ వేసుకున్నారంటే, ఈ దివ్య పట్టుకుంటే చైరు రీతునే తీసేస్తుంది, తనూజని తీయనని చెప్పింది కాబట్టి రీతునే తీసేస్తుంది, నేను పట్టుకున్నా రీతునే తీసేస్తాను కదా అనే కాన్ఫిడెంట్తో కళ్యాణ్ ఉన్నాడు. సో అదే విషయం పైన కింగ్ నాగార్జున గారు మాట్లాడి, ఇప్పుడు నేను రియాలిటీ నీకు చెప్తాను తనూజ, ఏంటి అంటే కళ్యాణ్ ఇమాన్యుయల్ కోసం అండ్ నీ కోసం ఆడాడు. చైర్ అక్కడ దివ్యాని నమ్మకంగా వదిలేయడానికి కారణం ఏంటంటే, దివ్య రీతు తనూజ ఇద్దరు ఉంటే నేను రీతుని తీసేస్తానని నీ దగ్గర చెప్పింది కదా, సో అదే మాట కళ్యాణ్ కూడా ట్రస్ట్ చేశాడు. సో ఎలా అయినా అక్కడ రీతుని తీసేద్దాం అనుకున్నారని నిజాన్ని తనూజకి చెప్పడం రీతుకి చెప్పడం జరిగింది. అంటే ఆల్రెడీ ఈ డిస్కషన్ అయితే నేను రీతుని తీసేస్తాను, ఇమాన్యుయల్ నువ్వు రీతు ఉంటే మాత్రం నేను ఇమాన్యుయల్ని ఇమాన్యుయల్ ఉంచుతాను, రీతుని తీసేస్తానని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఈ ఇది టెలికాస్ట్ లైవ్లో మనకి ఎపిసోడ్లో కూడా టెలికాస్ట్ చేశారు. కానీ ఈ విషయం రీతు వరకు తెలుసు. కానీ చైర్ పట్టుకునేది ఏదైతే మ్యాటర్ ఉందో దివ్యాని ట్రస్ట్ చేశాడు. ఎందుకు ట్రస్ట్ చేశాడు అంటే ఇమాన్యుయల్ కోసం ట్రస్ట్ చేశాడు. అక్కడ ఇమాన్యుయల్ తనూజాని ఎలానో తీయనంటుంది, సో ఇమాన్యుయల్ని కూడా దివ్య తీయదు, మధ్యలో రీతుకే కదా జరిగేది అన్యాయం అన్నట్టుగా ఆడారు. ఇక్కడ దివ్య ఏం చేసింది, తిరిగి తిరిగి వచ్చి తనూజని తీసేసింది. సో కళ్యాణ్ చేసిన పనికి ఇక్కడ నష్టం ఎవరికి జరిగింది, తనూజకి జరిగింది. సో ఇదే నిజాన్ని కళ్యాణ్ తనూజ ఎదురు పెట్టి మాట్లాడడం జరిగిందట కింగ్ నాగార్జున గారు. ఈ మాటలు అలానే ఈ వారం కళ్యాణ్ అస్సలు ఆట ఆడంది కానీ, ఏ విషయం పైన స్టాండ్ తీసుకుంది కానీ, ఆఖరికి తనని తీసి పడేసిందిరా వెంట్రుకు ముక్కలా అన్న దివ్యాని కూడా ఏం చేయకపోవడం, ఇక నాగార్జున గారి దగ్గర అదే విషయం పైన కళ్యాణ్కి గట్టి క్లాస్ పడడం జరిగిందట. సో ఇక తనూజ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడుంటే తనూజ ఈరోజు కెప్టెన్ అయ్యేదేమో, కానీ హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ సాటిస్ఫైగా ఆడలేదు కాబట్టి మేబీ ఇష్యూ జరిగి ఉండొచ్చు.